బొజ్జ దశరథ రామన్నకి ఖచ్చితంగా మనము ఎంతో రుణపడి ఉన్నాం. గత పదేళ్లుగా మనకు ఈ ఈ ఉద్యమాన్ని ముందుకు ఆయన ఒక్కడిగా తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఇప్పటి నుంచి నేను బొజ్జ దశరథ అన్నకి తోడుగా ఉంటానని ఈ సభ మూలకంగా చెప్తున్నాను. ఇక్కడ కుందు గురించి మాట్లాడాలి. మాకు కుందు నదిలో పదివేల క్యూసెక్లు పోతే కరెక్ట్గా ఉంటుంది. అంతకు మించి వదిలితే దాన్ని మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటారు. అంటే ఒక మనిషి కావాలని పుట్టించిన వరదలు, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్. ఇది ఈ సంవత్సరం మేము ప్రత్యక్షంగా గత మూడు ఏ మూడు నెలలుగా మా మా దగ్గర దగ్గర మా ప్రాంతంలో ఐదు వేల ఎకరాల నుంచి పదివేల ఎకరాలు మునక గురి చేసి ఆ నీళ్ళని సోమశిలకు తీసుకెళ్లాలని ప్లాన్ చేశారు. దీనివల్ల ఎంత నష్టపోయారో మాకు తెలుసు. ఇదే దీని మీద మేము గతం గత వారం వారం పది రోజుల కిందట మన కలెక్టర్ గారు కలిసి వినతి పత్రం ఇచ్చాం. అప్పుడు ఏదో కొంచెం ఏదో తగ్గించారు, ఇప్పుడు కొంచెం నాట్లు వేసుకుంటున్నారు. అన్న ఒకటి ఈ సభామూలకంగా చెప్తున్నాను, కుందు నది మీద రెండు రిజర్వాయర్లు కట్టి మా మా కుందు పక్కన ఉన్న ప్రతి ఎకరానికి నీళ్లు స్థిరీకరణ చేయాలని ఈ సభామూలకంగా మేము కోరుతున్నాము. ఎందుకంటే మీరు చూడొచ్చు, కుందు మీద దగ్గర దగ్గర నాలుగు లక్షల మోటార్లు ఉన్నాయి. మా పరిస్థితి ఏంటంటే వరద వచ్చినప్పుడేమో మోటార్ తీసుకెళ్లి బయటికి తెచ్చుకోవాలా, వరద పోయిన తర్వాత ఆ మోటార్ని తీసుకెళ్లి మళ్ళీ నీళ్ళలో వేసుకోవాలి. ఇలా ప్రతిసారి ఒకసారి మనకు తెలియకుండానే వరదలు వస్తాయి, మోటార్లన్నీ మునిగిపోతాయి. ప్రతి రైతు కూడా ఆ మోటార్లన్నీ రిపేర్ చేసుకోవడానికి చాలా ఖర్చు పెడుతున్నారు. ఇలా మేము ప్రతి సంవత్సరం గత ఇరవై సంవత్సరాలుగా నష్టపోతూనే ఉన్నాం. రెండోదన్న, ఈసారి కొంత నేను కొన్ని పేపర్లో చూశాను, ఈ తెలంగాణ లీడర్లు చాలా మాట్లాడుతుంటారు మన మన బనకచర్ల కాంప్లెక్స్ గురించి. అన్న వాళ్ళేమో నీళ్లు తీసుకోరు, మనల్ని ఏమో నీళ్లు తీసుకోనియరు. అవి సముద్రంలో పోయినా వాళ్ళకి ఇష్టమే, కానీ rayalaseema రైతులు నీళ్లు తాగకూడదు అంటారు. ఇదేందో నాకు అసలు అర్థం కావట్లేదు. అసలు మీరు ఇప్పుడు సిద్ధేశ్వరం కడితే వాళ్లకు నీళ్లు దగ్గర అవుతాయి, నీళ్లు రంగారెడ్డి జిల్లాకి ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాకి తీసుకుపోవడానికి, కానీ వాళ్ళు దానికి ఆపోజిట్. లేదా గుండ్రేవుల కడదామంటే అది కూడా రారు. సో ఇలాగ ప్రతిదానికి అడ్డుపడేది. నీళ్లు మాత్రం సముద్రం ఇప్పటికే ఏడు వందల టీఎంసీ నీళ్లు సముద్రంలో కలిసినాయి, ఇంకా పోతూనే ఉన్నాయి. కానీ వీళ్ళకు మాత్రం వేరే వాళ్ళు మాత్రం rayalaseema వాళ్ళు నీళ్లు కట్టుకోకూడదండి. వీళ్ళకి కొంచెమన్నా సిగ్గుంటే మీరు మీరు వాడుకోండి, మమ్మల్ని వాడుకోనండి.
ఇప్పుడు పరిస్థితి నేను మొన్న రీసెంట్గా ఒక పేపర్లో చదివాను, తొంభై లక్షల ఎకరాలు ఉంది మన rayalaseema లో. అందులో మనకు స్థిరీకరణ ఉన్నది ఎనిమిది లక్షల ఎకరాలే. ఇప్పుడు నీళ్లు వస్తున్నది ఎనిమిది లక్షల ఎకరాలకే, ఇంకా ఎనభై లక్షల ఎకరాలకు నీళ్లు కావాలి. అదే వరద నీళ్లు సముద్రం పోయే బదులు దాన్ని స్టోర్ చేసుకోవడానికి ఎంతో అవకాశం ఉంది. సో మనం ఖచ్చితంగా rayalaseema లో ఇంకా అదనపు ప్రాజెక్టులు ఎన్ని వచ్చినా దానిని మనం సాధించుకోవాలని ఈ సభామూలకంగా కోరుతున్నాను. Thank you.